మంగళగౌరీదేవికి ఆషాడమాసం సారె సమర్పణ.
జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
మాతా శంభుప్రియా జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరారాధులు సేవింప, చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షి వైనావు. శ్రీచక్ర రాజా నిలయువుగా శ్రీమత్ త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మిగా రావమ్మా. మణిదీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురిని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. లలితామాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. పసిరి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకవర్తిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయినిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలిసితివి. రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోమని రమణివిగా రమావాణి సేవితిగా రాజరాజేశ్వరి వైనావు.
ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శుంభుల నిశుంభుల దునిమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపురా సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందం కలిగించి ఆర్తత్రాణ పరాయినివే అద్వైతామృత వర్షినివే ఆదిశంకర.
శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, హేరంబునికి మాతవుగా.